నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ నెల రాశి ఫలితాలలో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ నెలలో ఈ రాశి వారికి కుటుంబం, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఈ నెలలో ఈ రాశి వారికి ఏ విధంగా రాణించబోతుంది, ఏ ఏ సమస్యలు ఎదుర్కోబోతున్నారో వివరంగా ఈ మన వీడియోలో తెలుసుకుందామండి. ఈ రాశి వారికి మొదటి పదిహేను రోజులు మీరు పెండింగ్లో ఉంచేసిన పనులు పూర్తి చేసుకోవడానికి, మీరు అనుకున్నది సాధించడానికి సహాయపడుతుంది. మూడో వారంలో మీరు చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలను ఎదుర్కొంటారు. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. వ్యాపార పరంగా ఈ నెలలో సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే మొదటి వారంలో కొంత అనుకూలంగా అనిపించినప్పటికీ రెండో వారంలో మీకు పని ఒత్తిడి పెరిగిపోతుంది. ఉద్యోగస్తులకి మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. మీరు పనిచేసే కార్యాలయంలో ఇతరులతో అపార్థాలు కానీ అనవసరమైన సమస్యలతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. ఎందుకంటే మీ గురించి వాళ్ళు లేనిపోనివి చెప్పి అనవసరమైన రాజకీయాలు క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు చేసిన పనికి గుర్తింపు రావడం కారణంగా ఎంత ఒత్తిడినైనా ఎన్ని సమస్యలనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. అనుకోని వ్యక్తుల నుంచి ప్రశంసలు లభించడం కానీ మీ పనికి గుర్తింపు లభించడం కానీ జరుగుతుంది. మీ కుటుంబంలో వారి ఎవరికైనా సరే అదనంగా మీరు ఊహించని డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. మీ కుటుంబ జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఆనందాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి మీకు ఎంతో ప్రేమను అందిస్తారు. ఈ నెలలో మీ కుటుంబ జీవితం మీకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. మీ కుటుంబ జీవితం ఈ నెలలో చాలా వరకు ఆహ్లాదకరంగానే ఉంటుంది. మీ తోబుట్టిన వారితో ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా సమసిపోతాయి. ఈ నెలలో మీరు తెలివితేటలుగా వ్యాపారం చేయడం వల్ల మంచి లాభాలను పొందుతారు. ఈ నెల మొదటి రెండు వారాలు మీకు వ్యాపారం చాలా బాగుంటుంది. కాబట్టి మూడో వారంలో కొంత ఖర్చులు పెరిగినప్పటికీ కూడా తట్టుకోగలుగుతారు. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ఆదాయం వచ్చిందని అదే విధమైన ఆలోచనలు చేసి నష్టాలను పొందకండి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెలలో మొదటి రెండు వారాలు చాలా అద్భుతంగా ఉంటుంది. తరువాత వచ్చే రెండు వారాలు ఖర్చుల కారణంగా కొంత ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఈ నెల పదిహేనవ తేదీ వరకు సూర్యుడు గోచారం అనుకూలంగా ఉంటుంది.
కాబట్టి ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి బలంగా ఉండడమే కాకుండా గతంలో రాకుండా ఆగిపోయిన డబ్బు కూడా ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందుతారు. మూడవ వారం నుంచి ఖర్చులు అకస్మాత్తుగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు కానీ అనారోగ్య సమస్యలతో డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీకు పొట్టకు, కళ్లకు సంబంధించిన కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గుండెకు, రక్తానికి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. విద్యార్థులకు ఈ నెలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే మీ సోమరితనం, చదువు పట్ల శ్రద్ధ లేకపోవడం, స్నేహితులతో సినిమాలు, షికార్లు అంటూ బలాదూర్లు తిరగడం వల్ల సమస్యలను ఎదుర్కొంటారు. ఎక్కువసేపు చదువుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు రావు. ఈ రాశి వారు కోపావేశాలకు లోనవ్వకుండా శాంతంగా ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు రావు. ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పొందడానికి ప్రతిరోజు గణేశుణ్ణి పూజించండి. ఈ రాశివారు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడి రాబోయే సమస్యలు రాకుండా ఉండడానికి అమావాస్య రోజు పిండి, పప్పు, బియ్యం, పంచదార మొదలైన వస్తువులను దానం చెయ్యండి. ప్రతిరోజు సూర్య భగవానుడికి రాగి పాత్రతో నీటిని ఆర్జం చెయ్యండి. ఈ ఆదిత్య స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణం చెయ్యండి. ఇలా చేయడం వల్ల మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.